జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు అత్యంత పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి అండి. ఆ శ్రీ మహావిష్ణువులకు చాలా ఇష్టమైనటువంటి రోజు. అయితే ఈరోజు పొరపాటున కూడా మనం ఆ విష్ణుమూర్తిని ఈ పువ్వులతో పూజ అనేది చేయకూడదండి. తెలియక ఈ పూలతో మనం పూజ చేసామనుకోండి, కష్టాల పాలవ్వాల్సి ఉంటుంది. మీరు చేసేటువంటి పూజలకి ఫలితం రాదు, పైగా మహాపాపం కలుగుతుందండి. ఆ లక్ష్మీనారాయణులు ఆగ్రహిస్తారండి. సమస్యలు అనేవి ఎదురవుతాయి. అడుక్కు తినే స్టేజ్కి వెళ్లాల్సి వస్తుంది. చేతిలో రూపాయి అనేది మిగలదు. మరి తొలి ఏకాదశి రోజున ఆ విష్ణుమూర్తికి ఏ పువ్వులతో పూజ చేయకూడదు అనేటువంటి విషయం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తొలి ఏకాదశి రూపు ఎవరైతే ఈ తొలి ఏకాదశి కథ వింటారో ఆ వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కోటి ఉపవాసాల ఫలితం అయితే దక్కుతుంది. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య ఆశీస్సులు అనేవి కలుగుతాయండి. తెలిసే తెలియక చేసిన మహాపాపాలైనా సరే కూడా కాలి బూడిదైపోతాయి. మరి తొలి ఏకాదశి రోజు తప్పక వినాల్సినటువంటి తొలి ఏకాదశి కథ కూడా తెలుసుకుందామండి. పక్షి చేసిన తొలి ఏకాదశి కథ ఇది చాలా అరుదైన కథ అండి. ఈరోజు ఈ కథ వింటే చాలా మంచిది. ఆ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోనికి వెళ్ళేటువంటి రోజు అండి. ఈరోజు ఉపవాసం ఉండి ఆ విష్ణువును మనం పూజించామనుకోండి, మనకి గొప్ప పుణ్యం లభిస్తుందని చెప్పేసి నమ్ముతారు. అలాంటి ఈ తొలి ఏకాదశి వ్రతం ఒక పక్షి ఆచరించి ముక్తిని పొందినటువంటి కథ అండి. పూర్వం ఒక అడవిలో ఒక పక్షి ఉండేది. అది ఎప్పుడూ కూడా ఆహారం కోసం వెతుకుతూ తన కడుపు నింపుకోవాలనే ఆలోచనలు అయితే ఉండేదండి. దానికి ఏ ధర్మం గురించి కానీ దైవం గురించి కానీ తెలీదు. ఒకరోజు ఆహారం వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ఒక ఋషి ఆశ్రమం దగ్గరికి వెళ్ళడం అయితే జరిగింది. ఆశ్రమంలో ఋషి మరియు ఆయన శిష్యులు ఏదో మాట్లాడుకుంటున్నారు. పక్షి ఆ చెట్టు పైన కూర్చుని వారు మాట్లాడుకున్నట్టున్నది వింటూ వారు తొలి మాట్లాడుకుంటుంటే వింటుందండి. అయితే వారు తొలి ఏకాదశి వ్రతం గురించి ఉంటే ఉపవాసం గురించి ఆ శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర గురించి మాట్లాడుకుంటారు. ఈరోజు ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండి ఆ విష్ణువును స్మరిస్తే సమస్త పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే వింటుందండి. ఆ పక్షికి ఆ మాటలు ఆశ్చర్యం అండి. నిజంగానే ఇంత గొప్ప పుణ్యం లభిస్తుందా అని పక్షి అనుకుంటుంది. నేను ఎప్పుడూ కూడా కడుపు నింపుకోవటమే పనిగా భావించాను, మరి నాకెన్నో పాపాలుంటాయి కదా, ఒక్కరోజు ఉపవాసం ఉంటే ఈ పాపాలన్నీ పోతాయా అనుకుంటుంది. ఆ ఋషి మాటలు దాని మనసులో నాటుకుపోతాయి. ఆ రోజు తొలి ఏకాదశి అని తెలుసుకున్న పక్షి ఏదైతే అదైందని ఉపవాసం ఉండాలని నిశ్చయించుకొని తన జీవితంలో ఎప్పుడూ కడుపు మార్చుకోని పక్షికి ఉపవాసం ఉంటుంది. అది చాలా కష్టం. ఆకలి అలసటతో బాధపడుతుంది. అయినా సరే ఆ ఋషి మాటలు గుర్తు చేసుకుని నేను ఎలా అయినా సరే ఈ వ్రతాన్ని పూర్తి చేయాలి అన్న పట్టుదల.
పగలైపోయింది, రాత్రి అయిపోయింది. ఆ రాత్రికి చెట్టు కొమ్మ మీద కూర్చుని ఆ విష్ణువును స్మరించాలని ప్రయత్నిస్తుంది. కానీ ఆ పక్షికి విష్ణుమూర్తి గురించి సరిగా తెలియకపోయినప్పటికీ కూడా కేవలం విష్ణువు విష్ణువు అని మాత్రమే జపిస్తుందండి. తొలి ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి ఆకలి దప్పులతో చివరికి ఆ పక్షి అయితే ప్రాణం విడుస్తుందండి. పక్షి ప్రాణం విడిచిన వెంటనే ఆ విష్ణుదూతలు వచ్చి పక్షి ఆత్మ వైకుంఠానికి తీసుకెళ్తారు. పక్షికి ఏం అర్థం కాదు, నేను కేవలం ఒక్క చిన్న పక్షిని, ఎప్పుడు కూడా ఆహారం తప్ప వేరే ఆలోచన అనేది నాకు లేదు, నాకెందుకు ఈ వైకుంఠ ప్రాప్తి అని ఆశ్చర్యపోతుందండి. అప్పుడు ఆ విష్ణు దేవతలు ఇలా అన్నారు, నీవు తెలియకుండా అయినా పవిత్రమైన తొలి ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉన్నావు, అంతేకాదు తెలియకుండా అయినా ఆ విష్ణు నామం జపించావు. తొలి ఏకాదశి వ్రతాన్ని అత్యంత శ్రద్ధతో నిష్ఠగా ఆలోచి ఆచరించిన వారికి లభించేటువంటి ఫలితం ఇది. సో నీకు వైకుంఠ ప్రాప్తి లభించింది అని చెప్పేసి పక్షితో చెప్పడం జరుగుతుంది. ఆ పక్షి ఎంతగానో ఆశ్చర్యపోతుందండి. మనకి ఈ కథ ద్వారా తొలి ఏకాదశి గొప్పతనం తెలుస్తుంది. దాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే తెలియక చేసిన పాపాలు నశించి మోక్షం లభిస్తుందని తెలుస్తుంది కదా. ఈ కథ చాలామందికి తెలియనటువంటిది. ఒక పక్షి కూడా దైవానుగ్రహం పొందగలదా అని చెప్పేటువంటి ఉదాహరణ అండి. ఇలాంటిదే తొలి ఏకాదశి గురించి ఇంకొకటి కూడా ఉంది, అది కూడా తెలుసుకుందామండి. అయితే ఈ కథ విన్నంతనే ఆ మహా మహాపాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. ఇది ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశిని ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇందులో ఒక పక్షి మరియు ఒక బ్రాహ్మణుడు ఎలా ఏకాదశి వ్రతాన్ని ఆచరించి దైవానుగ్రహం పొందారో తెలుసుకుందాం. పూర్వం అడవికి సమీపంలో ఉన్న గ్రామంలో ధర్మదేవుడు అనే పేదవాడు ఉండేవాడు. ఆయన ధర్మనిష్ట కలవాడు, కానీ దరిద్రంతో బాధపడిన ఉంటాడు. ఆయనకి కుటుంబం ఉంది. వారి ఆకలి తీర్చడానికి ప్రతి నిత్యం కష్టపడేవాడు. పవిత్రమైన తొలి ఏకాదశి రోజు కూడా ఆయనకి ఉపవాసం ఉన్న తీరిక కూడా ఉండేది కాదు. ఎందుకంటే ఆ రోజు కూడా ఏదో ఒక పని చేసి కుటుంబానికి ఆహారం సంపాదించాల్సిన పరిస్థితి. ఆ ఊరికి సమీపంలో ఉన్న అడవిలో ఒక గువ్వల జంట ఉండేది. అవి కూడా ఆహారం కోసం నిరంతరం వెతుకుతూ ఉండేవి. ఒకరోజు తొలి ఏకాదశి అయితే వస్తుంది. ఆ రోజు అడవిలో మహర్షి ఆశ్రమం దగ్గర భక్తులు ఏకాదశి వ్రతం గురించి, దాని మహిమ గురించి మాట్లాడుకుంటారు. తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోనికి వెళతారు. ఆ రోజు ఉపవాసం ఉండి ఆ విష్ణు నామం స్మరిస్తే సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుంది అని చెప్పేసి ఒక భక్తుడు చెప్పడం గువ్వల జంట వింటుంది. ఆ మాట విన్న గువ్వలకు ఆశ్చర్యం కలుగుతుంది. మనం కేవలం ఆహారము నిద్ర గురించి మాత్రమే ఆలోచిస్తున్నాం కదా, మరి మనకెన్నో పాపాలుంటాయి, ఒక్కరోజు ఉపవాసం ఉంటే మోక్షం కలుగుతుందా అని చెప్పి ఒక గువ్వ భాగస్వామిని అడుగుతుంది. ఇక రెండూ కలిసి కూడా తొలి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలనుకుంటాయి. ఆ రోజు గువ్వలు రెండు ఆహారం కోసం వెళ్ళల. ఆకలితో అల్లాడుతున్న తమ సంకల్పం వదులుకోలేదండి. రాత్రంతా ఆ విష్ణు నామం గుర్తు చేసుకుంటూ చెట్టు కొమ్మ పైన కూర్చొని ఉంటాయి. తెల్లవారేసరికి ఆకలి దప్పులతో గువ్వల జంట ప్రాణాన్ని అయితే విడిచింది. అదే సమయంలో ధర్మదేవుడు తన కుటుంబం కోసం ఏదైనా సరే ఆహారం దొరుకుతుందేమోనని చెప్పి అడవికి వెళతాడు. ఆయన వెళుతున్న మార్గంలో ఈ గువ్వల జంట నిర్జీవంగా పడి ఉండటం చూస్తాడు. అయ్యో పాపం, ఆకలితో చనిపోయినట్టున్నాయే అని చెప్పి బాధపడతాడు. ఆ పక్షుల దయనీయ స్థితిని చూసి ఆయనకు గుండె చెరువైతుంది. నేను నా కుటుంబము ఆకలి తీర్చుకోవడానికి ప్రతినిత్యము పాటుపడుతున్నామే, ఈ పక్షులు ఎంతటి ఆకలితో ఉన్నా వారి ఆహారం దొరకలేదేమో అనుకుంటారు. ఆ తర్వాత అది తెలిసిన దేవుడు, ఆకలి బాధ తెలిసిన వాడు ఆ పక్షుల మీద దయతలిచి తను తెచ్చుకున్న కొద్ది ఆహారం పక్షులకు ఉంచి తాను మాత్రం ఏమీ తినకోకుండా వెళ్ళిపోతాడు. ధర్మదేవునికి అది తొలి ఏకాదశి అని అయితే తెలీదు. కానీ ఆయన ఆకలితో ఉన్న జీవుల పట్ల చూపించిన కరుణ ఆయనకు తెలియకుండా అది ఉపవాసంగా మారింది. గువ్వల జంట ప్రాణం విడిచిన వెంటనే విష్ణుదేవతలు వచ్చి వాటిని వైకుంఠానికి తీసుకువెళ్లారండి. అవి తమకు మోక్షం లభించినందుకు ఆశ్చర్యపోయాయి. మేం కేవలం గువ్వలం, మాకు ఇంతటి భాగ్యమా ఎలా లభించాయి అనుకుంటాయి. అప్పుడు విష్ణుదూతలు ఇలా చెబుతారు, మీరు తెలియకుండానే ఆ తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ విష్ణు నామం స్మరించారు కదా, మీ నిస్వార్థ భక్తికి ఇది ప్రతిఫలము అని చెప్పడం జరిగింది. అంతలోనే విష్ణుదేవతలు ధర్మదూతలు ధర వచ్చ ధర్మదేవుడు కూడా వచ్చాడు. ధర్మదేవుడు వాటిని చూసి ఆశ్చర్యపోయారు. ఓ దేవదూతలారా, మీరెందుకు వచ్చారు అంటే అప్పుడు విష్ణుదూతలు ఇలా అంటారు, ఓ ధర్మదేవా, నీవు ప్రతినిత్యం ధర్మబద్ధంగా ఉన్నావే, ఈ తొలి ఏకాదశి రోజు కూడా నీ ఆకలిని సైతం లెక్క చెయ్యకుండా రెండు పక్షుల పట్ల కరుణ చూపించి నీ వద్ద ఉన్న ఆహారం కూడా దానంగా ఇచ్చి తెలియకుండా ఉపవాసం ఉన్నావు. నీ నిస్వార్థ దయకు భక్తికి మెచ్చి ఆ శ్రీ మహావిష్ణువు నీకు అంతులేని సంపదలు శుభాలు ప్రసాదిస్తారు అని. తత్ఫలితంగా ఆ ధర్మదేవుడు అనతి కాలంలోనే సంపదలను పొంది సుఖ సంతోషాలతో జీవించారండి. ఆ పక్షి జంటకు వైకుంఠ ప్రాప్తి లభించింది. ఈ దీన్ని బట్టి నిస్వార్థమైన దయాగుణ ఎల్లప్పుడూ దైవానుగ్రహం పొందుతాయి. తెలియక చేసిన పుణ్యకార్యాలు కూడా మనకు మంచి ఫలితాలు ఇస్తాయి. తొలి ఏకాదశి వ్రతం యొక్క మహిమ అపారమైనది అని చెప్పేసి చిన్న జీవులకు సైతం మోక్షాన్ని ప్రసాదించగలదు అని చెప్పి చెప్తారు. ఎవరైతే ఈ కథ వింటారో వారి అంత అదృష్టవంతులు ఉండరండి. వారి కోటి ఉపవాసాలు చేసిన ఫలితం కలుగుతుంది. పూర్వం ఈ భక్తుడు ఆషాఢ మాసంలో భక్తి శ్రద్ధలతో పూజించేవాడిని. తనకున్న స్థలంలోనే రకరకాల పూలు వేసి వాటితో ఆ శ్రీ మహావిష్ణువుని, ఆ లక్ష్మీదేవిని, శివపార్వతుల్ని పూజించేవారండి. ఇట్లా ఉండగా అతనికి కొంత దూరంలో సీతయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతను చేసేది మొత్తం మోసమే. తల్లిదండ్రులు పట్టించుకోడు, సత్యం మాట్లాడు, ఎవరిని నమ్మడు, డబ్బు కోసం ఎలాంటి పనైనా సరే చేస్తాడు, సొంత వారిని కూడా మోసం చేస్తాడు. కానీ అతను నిత్యం దే దేవుణ్ణి పూజించేవాడు. కానీ అతను ఆషాఢ మాసంలో శ్రీహరిని పూజించాడు. అతను ప్రతిరోజు విష్ణుమూర్తి ఇంటి దగ్గర ఉన్న పువ్వులను అడగకుండా కోసేసుకుని ఆ పువ్వులతో ఆ శ్రీ మహావిష్ణువును పూజించేవాడండి. ఇట్లా ఉండగా ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి అయితే వచ్చింది. అలా ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి రోజు అలానే విష్ణు శర్మ ముందు ఇంటి ముందున్న పూలు కోసుకొని ఆ మహావిష్ణువును పూజించాడండి. ఇట్లా ఉండగా దురదృష్టం కొద్దీ కొన్ని రోజులకి విష్ణు శర్మ మరియు సీతయ్య ఇద్దరు కూడా ఒకే రోజు అకాల మరణం పొందుతారు. ఇక సీతయ్యను తీసుకెళ్ళడానికి యమదూతలైతే వస్తారు, విష్ణు శర్మను తీసుకువెళ్ళడానికి విష్ణుదూతలైతే వస్తారు. అలా వారిరువురిని తీసుకుపోతూ ఉండగా అదంతా చూసి సీతయ్య విష్ణువుతో దూతలతో ఇలా అంటారు, ఏంటి ఈ అన్యాయం? నేను ప్రతిరోజు ఆ విష్ణు శర్మ పూజించినట్లే పూజించా కదా, మరి నాకు నరకమా? విష్ణు శర్మ తొక్కి స్వర్గం ఏంటి అని అడుగుతాడు. దానికి విష్ణు దూతలు ఇలా అంటారు, చూడు సీతయ్య, నీవు రోజు దొంగ పువ్వులతో పూజ చేశావు అంటే ఆ విష్ణు శర్మ కష్టపడి పండించిన పువ్వులను నువ్వు దొంగతనం చేశావు సునాయాసంగా, వాటితో నువ్వు దైవారాధన చేశావు. కానీ కష్టం చేసిన వారికే ఫలితం కదా, అదే కదా సత్యం. నువ్వు విష్ణు శర్మ పూజతో చేసిన పూజా ఫలితం మొత్తం నూటికి నూరు శాతము అని చెప్పి అది విష్ణు శర్మ ఖాతాలో జమ అయింది. నువ్వు పూజ చేసిన ఆ విష్ణు శర్మకు చేరింది. పైగా నువ్వు ఒక్క మంచి పని చేయలే, జనాలను మోసం చేశావు, అబద్ధాలు ఆడావు, ధనార్జన చేశావు, తప్పు లేకుండా మోసం చేయకు, చేసిందంతా మోసమే, మళ్ళీ ఏం తెలియనట్టుగా దేవుణ్ణి పూజించడం. నీవు మంచితనంగా బతికిన తర్వాత చేసినటువంటి పూజ మాత్రమే స్వామికి. మోసాలు, తల్లిదండ్రులను నిందించి దేవుని ముందు నమస్కారం చేయడం వల్ల ఎలాంటి ఫలితం అయితే ఉండదు. నీకు ఇంకొక విషయం చెప్తా చూడు. పూర్వం ఒకతను ఒక్క పూజ కూడా చేయకుండా తన మంచితనంతో మానవత్వంగా జీవించి దేవుని మనసును గెలిచి స్వర్గానికి పోయాడు. అతను ఏ రోజు గుడికి వెళ్ళలా, ఒక్క పూజ చెయ్యలా, కానీ ఆ సత్యం నమ్మాడు, నిజాయితీగా ఉన్నాడు. ఎప్పటికైనా అర్థమయ్యిందా? కాబట్టే నీకు నరకం, విష్ణు శర్మకు స్వర్గం ప్రాప్తించింది అని చెప్పి ఆ విష్ణు శర్మను పుష్పక విమానం మీద విష్ణు దేవతలు విష్ణులోకానికి తీసుకువెళ్లారు. ఇక సీతయ్య నరకంలో అనేక శిక్షలు అనుభవిస్తూ బాధలు పడడం జరిగింది. నిజాయితీగా బతికేవాడు భూమి మీద కష్టాలు అనుభవించినప్పటికీ కూడా చివరికి స్వర్గాన్నే పొందుతాడు. అసత్యవాది భూమి మీద స్వర్గం పొంద సంతోషం జీవించిన తర్వాత ఘోర బాధలు తప్పవు. ఈరోజు విష్ణుమూర్తిని పూజించేటప్పుడు పూజలో పొరపాటున కూడా ఈ పూలు వాడకూడదని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. విష్ణుమూర్తి పూజలో ముళ్ళున్న పూలు వాడకూడదు, ఒక గులాబీ తప్ప మిగిలిన ఏ ముళ్ళున్నది పువ్వులను యూస్ చేయకూడదు. అదేవిధంగా వాసన లేని వాటిని కూడా విష్ణుమూర్తి పూజలో యూస్ చేయకూడదు. పూజకు వాడే ఏ పూజ అయినా సరే స్వచ్ఛంగా ఉండాలి. అలానే నీటితో తడిపిన పువ్వులతో చేయకూడదు. మైలలో ఉన్నటువంటి వాళ్ళు అంటుకున్న పువ్వులను కూడా విష్ణుమూర్తికి యూజ్ చేయకూడదు. ముఖ్యంగా ఆ శ్రీ మహావిష్ణువుని పూజించేటప్పుడు ఉమ్మెత్త పువ్వులు, బంతి పువ్వులు అస్సలు యూజ్ చేయకూడదని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా పూల మొక్కలు సమర్పిస్తే మల్లెలు, జాజులు, తామరలు తప్ప మరి ఏ ఇతర మొక్క పూల మొగ్గలు సమర్పించకూడదు. పూర్తిగా వికసించిన వాటిని మాత్రమే ఆ విష్ణువుకు ఇవ్వాలి. ఒక్క పారిజాతం తప్ప నేలపైన పడిన పువ్వులు కూడా విష్ణుమూర్తికి యూజ్ చేయకూడదు. ఎడమ చేతితో తీసిన పువ్వులు కూడా పూజకు యూజ్ చేయకూడదు. వేరే ఒకరి కోపానికి గురి చేసిన పువ్వులు పనికిరావు. అంటే దొంగతనంగా కోసిన పువ్వులతో పూజ చేసిన ఎలాంటి ఫలితము రాదు. అదేవిధంగా సువాసన లేని పూలు, అపవిత్రమైన పూలు కూడా ఆ విష్ణుమూర్తి పూజలో యూజ్ చేయకూడదు. మన ఇంటిలో పెంచిన చెట్ల ద్వారా పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు అయితే లభిస్తాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు ఆ విష్ణుమూర్తికి జాజి పూలతో కానీ, లేదా ఎర్ర రంగు పూలతో కానీ, లేక తామర పూలతో కానీ పూజ చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహము కలుగుతుంది. సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా కొంతమంది ప్లాస్టిక్ యూస్ చేస్తారండి, కానీ దేవునికి ప్లాస్టిక్ యూస్ చేయకూడదు. తాజా పూలను మాత్రమే యూస్ చేయాలి. ఇలా ప్లాస్టిక్ పూలు, పూలదండలు వేయడం వల్ల అరిష్టం అండి.
అడుక్కు తినే స్టేజ్కి వెళ్ళాల్సి వస్తుంది. అదేవిధంగా కాగితం పూలు కానీ దండలు కానీ దేవునికైతే అస్సలు యూజ్ చేయకూడదు. ఇట్లా చేస్తే మనం చేసిన పూజలకైతే ఫలితం ఉండదు. తాజా పూలు ప్రత్యేక వాసన కలిగి ఉంటాయి. వాటిని చూడగానే మన మనసు ఎంత ఆనందంగా ఉంటుందో అలానే ఆ భగవంతుడు కూడా సంతోషిస్తాడు. చూడగానే మనం ఎలా సంతోషిస్తామో భగవంతుడు కూడా అలానే సంతోషిస్తాడు. తాజా పూలు సమర్పించి పూజ చేయడం వల్ల మన మనుషుల్లో కోపము, క్రూరత్వము తగ్గి ప్రశాంతంగా ఉంటాం. ప్లాస్టిక్ పూలు యూజ్ చేయడం వల్ల ఇలాంటి భావాలు కలగవు. తాజా పూలు మాత్రమే స్వామికి సమర్పించాలి. భగవన్నామస్మరణ చేయాలి. అప్పుడే మనం చేసిన పూజకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ విష్ణుమూర్తిని ఇలాంటి పూజలు పూలతో పూజించకూడదు. ముఖ్యంగా ఉమ్మెత్త పూలు, బంతి పూలు అస్సలు యూజ్ చేయకండి. మనం ఏ పని ప్రారంభించినా దశమి ఏకాదశి కోసం ఎదురు చూడడం అలవాటండి. ఏడాది పొడవునా ఉండే ఇరవై నాలుగో ఏకాదశిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా హిందువులు భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. పూర్వకాలంలో ఈరోజే సంవత్సర ఆదిగా అనుగరించేవారు. ఈ ఏకాదశి ప్రజల్లో ఉండే చైతన్యానికి ప్రతీక అండి. ఆషాఢ మాసం శుక్లపక్ష ఏకాదశి రోజునే ఆ విష్ణుమూర్తి పాల కడలిపైన యోగ నిద్రలోనికి వెళతారు. కాబట్టి దీన్ని శయన ఏకాదశి అయితే అంటారండి. అలా నాలుగు నెలల పాటు ఆయన్ని పడుకొని కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు. ఈ నాలుగు నెలల కాలం చాతుర్మాస కాలం అంటారు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్ష ఆచరిస్తారు. ఈ తొలి ఏకాదశి ఎంతో మహిమను కలిగింది, మరి ఎంతో శక్తివంతమైనటువంటిది. ఆశ్వీజ మాసం శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటాము. ఎంతో పవిత్రమైన ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి అంటే అది కూడా మనం వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి, కొంచెం లెంతీ అయినప్పటికీ కూడా. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున మనం ఉపవాసం ఎలా చేయాలి అంటే, ఉపవాసం చేసే సమయంలో మనం ఏమైనా తినచ్చా, తింటే ఎలాంటివి తినాలి, ఈరోజు ఉపవాసం ఉన్న సమయంలో గుడికి వెళితే అక్కడ ప్రసాదం పెడితే తినవచ్చా, ఇలాంటి విషయాలన్నింటి గురించి కూడా మనం తెలుసుకుందామండి. ఏకాదశి అంటేనే ఉపవాస దీక్ష గుర్తుకొస్తుంది. పైగా తొలి ఏకాదశిని హిందువులు మొదటి పండుగగా చేసుకుంటారు. ఈరోజే ఆ శ్రీ మహావిష్ణువు పాల కడలిపైన యోగ నిద్రలో ఉంటారండి. అలాంటి తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నామనుకోండి మరింత మంచిదని చెప్తారు. మరి ఉపవాసం ఉండాల్సిన తీరు గురించి, ఈరోజు ఆచరించాల్సిన విధుల గురించి, పెద్దలు చెప్పేటువంటి మాటల గురించి తెలుసుకుందాం.
ఈ తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండేవాళ్ళు అంతకు ముందు రోజే దశమి రోజు నుంచి నిరాహారంగా ఉండాలి. జీర్ణ వ్యవస్థను ఉపవాస దీక్షకు సిద్ధం చేయడమే ఈ ఆచారం యొక్క ప్రాశస్త్యం అని చెప్పవచ్చు. ఈరోజు ఎర్లీగా నిద్రలేచి తలస్నానం అయితే చేయాలండి. ఆ రోజంతా నియమనిష్టలతో ఉపవాసం ఉండడమే కాకుండా ఆ శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తూ గడపాలండి. తులసి దళాలతో ఉదయాన్నే పూజించి విష్ణు సహస్రనామము, నారాయణ కవచము లాంటి వాటితో పూజించాలి. కడుపు నిండిన మనసు ధ్యాస పరిపరి విధాలుగా ఉంటుంది. ఉపవాసం ఉండడం వల్ల మన మనసు నిశ్చలంగా మారిపోతుంది. అలా నిశ్చలంగా ఉన్న మనసుని ఆ భగవంతుని మీద మనం పెట్టామనుకోండి, ఫలితం అద్భుతం. ఇలా స్థిరంగా ఉన్న మనసును మనం జాగృతం చేసేందుకే ఈ తొలి ఏకాదశి రోజున జాగరణ చేయాలంటారండి. ఆ జాగరణలో రాత్రి సాగే కొద్దీ మన మనసు అలసిపోతుంది కదా. అలా అలసిపోయిన మనసుకు సహాయంగా భగవన్నామ స్మరణ చేస్తే ఆ నామం మీద మనసు నిశ్చలమవుతుంది. ఇలా మనసు శరీరాన్ని తన యొక్క ఆధీనంలోనికి తీసుకుని చేసే ఉపవాసమే సత్ఫలితాలను ఇస్తుంది. ఈ ఉపవాస జాగరణలతో తొలి ఏకాదశి రోజు గడిపిన తర్వాత మరునాడు తెల్లవారుజామున దగ్గరలో ఉన్న ఆలయాలకు వెళ్ళాలండి. ఈ తొలి ఏకాదశి రోజున జీర్ణ వ్యవస్థ కుంటుపడుతుంది కాబట్టి ఒక్కసారిగా మనం దానికి ఆహారాన్ని అయితే ఎక్కువగా ఇవ్వడం అనేది మంచిది కాదు. సో అందుకే ద్వాదశి రోజు కూడా అతిగా భుజించకూడదని చెప్పేసి చెప్తారు. సో తొలి ఏకాదశి అంటేనే మనకు వచ్చే మరొక విషయం ఏంటండి అంటే అందులో పేలాల పిండి తింటాం. రెండవది గోపూజ చేయడం అండి. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నప్పటికీ కూడా దేవుడికి ప్రసాదంగా భావించే పేలాల పిండి తినటం అయితే చాలా మంచిది. పైగా పేలపిండితో శరీరంలోని చక్కెర నిల్వలనేవి పడిపోకుండా ఉంటాయంట. అంతేకాదు వర్షాకాలంలో వచ్చేటువంటి మార్పులకు శరీరాన్ని సన్నద్ధంగా ఉంచడమే ఈ పేలాల పిండి యొక్క ఉంచడం వెనక అసలు విషయం అండి. ఈరోజు ముక్కోటి దేవతల స్వరూపంగా భావించే గోమాతను పూజించాలని చెప్పేసి చెప్తారు. దగ్గరలో గోశాలలో ముగ్గు వేసి అందులోనూ ఆ లక్ష్మీనారాయణులు ఫోటో పెట్టి పూజ చేస్తారు. గోశాలలో ఉండే ఆవులను పసుపు కుంకాలతో పూజ చేస్తారు. ఈ రోజున గోవులకు ప్రదక్షిణం చేసుకోవడము, అరటిపళ్ళు తినిపించడము ఇట్లాంటివి చేయడం వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఈరోజు అందరికీ పూర్తిగా ఉపవాసం చేసే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు పురాణాల్లో చెప్పిన విధంగా ఈ ఉపవాస పద్ధతుల్లో ఏదైనా చేయవచ్చు. ఉపవాసం చేసినటువంటి పుణ్య ఫలితం దక్కుతుందండి. ఈరోజు ఉపవాసం చేయడానికి ఏంటంటే ఆరు ఉపవాస పద్ధతులు పురాణాలలో చెప్పడం జరుగుతుంది. ఉపవాసం చేయదగ్గ శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఈ ఆరు ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటైనా సరే చేసుకోవచ్చండి.
ఈ ఆరు ఉపవాస పద్ధతుల్లో ఏ ఒక్కటి చేయకపోయినా సరే అలాంటి వాళ్ళు కుంభీపాక రౌరవాది నరకాలు పొందుతారని చెప్పి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. అందులో మొదటిది ఉపవాసం అండి. ఈ ఉపవాసం పద్ధతిలో ఉపవాసం ఆచరించాలి అంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలండి. దీన్ని ఉపవాసం అంటారు. దీన్ని ఆచరించడం కుదరనటువంటి వాళ్ళు రెండవది ఏకభుక్తం. అంటే మధ్యాహ్నం మాత్రమే మనం భోంచేసి రాత్రి తులసి తీర్థం మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఏకభుక్తం అంటారు. ఇది కూడా చేయలేనటువంటి వాళ్ళు మూడవది నక్తం అంటారు. నక్తము అంటే పగలంతా ఉపవాసం ఉంటాం, నక్షత్ర దర్శనం తర్వాత రాత్రిని భోజనం చేసుకుంటాం. దీన్ని నక్తం అంటారు. ఇది కూడా ఆచరించలేనటువంటి వాళ్ళు నాలుగవది అయాచితం అండి. అయాచితము అంటే భోజనానికి తాము మాత్రం ప్రయత్నించకుండా ఎవరైనా సరే వాళ్ళకి వాళ్ళు వచ్చి భోజనానికి పిలిచి పెట్టారనుకోండి, తినచ్చు. దీన్ని అయాచితం అంటారు. ఇది కూడా చేయలేనటువంటి వాళ్ళు ఐదవది స్నానం. అంటే స్నానాది కార్యక్రమాలు ముగించేసుకుని దైవారాధన చేసేసి భగవంతుని పైన మనసును లగ్నం చేసి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రజపం చెయ్యండి. దీన్ని స్నానం అంటారు. ఇది కూడా లేదండి అంటే ఆరవది తిలాదానం అండి. ఈ తిలాదానం అంటే మాకు మంత్రజపాలు కూడా రావు అనుకునేటువంటి వాళ్ళు నువ్వులను దానం చెయ్యండి. దీన్ని తిలాదానం అంటారు. నువ్వులను ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించరు. మీకు దగ్గరలో ఆలయంలో అయ్యగారిని అడిగితే నువ్వులను దానం చేసుకునేటువంటి వాళ్ళ గురించి చెప్తారు. ఎందుకంటే నువ్వులు దానం చేసుకునే శక్తి కొంతమందికే ఉంటుందండి. ఈ ఆరు పద్ధతుల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏ ఒక్క పద్ధతిలో ఉపవాసం ఆచరించకపోతే కుంభీపాక రౌరవాదిని పొందుతారని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఉపవాసం చేసేటప్పుడు పచ్చిపాలు, మజ్జిగ, మంచినీరు, స్వల్పంగా పళ్ళు, పాలు తీసుకోవచ్చు. వండిన ఆహారం అస్సలు తీసుకోకండి. ఉపవాసం ఉన్నటువంటి వాళ్ళు గుడికి వెళ్తే ప్రసాదం పెడితే తినేయండి, బట్ ప్రసాదం మాత్రం వద్దనకూడదు. ఈరోజు ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఇంట్లో సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగం ఆలస్యమయ్యే వాళ్ళు, వ్యాపారం అభివృద్ధి లేని వాళ్ళు, పెళ్ళి ఆలస్యమైనటువంటి వాళ్ళు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు గోవును దర్శించి గోవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి గోవుకు పసుపు, శనగలు, బెల్లం తినిపిస్తే ముక్కోటి దేవతలు మీ బాధలను తీరుస్తారండి, మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తారు. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి చేసి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందండి.